Welcome to 9V news. నా పేరు సుమలత.
ఏపీలో బీజేపీ పార్టీ బలోపేతానికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నాము అని జిల్లా కోఆర్డినేటర్ అడ్డూరి శ్రీరామ్ అన్నారు. అభివృద్ధి వికేంద్రీకరణకై దృష్టి సాగించి ఏపీ రాజధానికి తలమానికంగా ఉండే విధంగా కూటమి ప్రభుత్వంతో నడుస్తున్నాము. ఏపీ రాజధాని అంశాలపై అడ్డూరి శ్రీరామ్ 9v న్యూస్తో ముచ్చటించారు.
ఏపీలో బీజేపీని బలోపేతంగా ఎన్నో కార్యక్రమాలు అయితే చేపడుతున్నాం. జిల్లా కోఆర్డినేటర్గా ఉన్న అడ్డూరి శ్రీరామ్ గారు అయితే కార్యాచరణగా ముందుకు వెళ్తున్నాం బీజేపీ పనిగా అంటున్నారు. చెప్పండి సార్, బీజేపీని బలోపేతం చేసే విధంగా ఎలాంటి కార్యాచరణ చేయబోతున్నారు?
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ఉన్నాం. కూటమి ధర్మాన్ని పాటిస్తూనే భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలోని క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలోని బలోపేతం చేసే దిశగా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు అనేక కార్యక్రమాలు రూపొందించడం జరుగుతూ ఉంది. వెనకబడిన వర్గాలు కావచ్చు, లేకపోతే ఎస్సీలు కావచ్చు, దళితులు కావచ్చు, లేకపోతే సంచార జాతుల యొక్క సమ్మేళనం కార్యక్రమం చేయడం కావచ్చు, వీటి ద్వారా అనేక మంది వెనకబడి వర్గాల్ని పార్టీలో తీసుకొచ్చే కార్యక్రమం, పార్టీల పట్ల ఆకర్షించేసే కార్యక్రమం, అదేవిధంగా రాబోయే రోజుల్లోని క్షేత్రస్థాయిలోకి పార్టీ యొక్క జెండా దిమ్మలను తీసుకెళ్లే కార్యక్రమాలు కావచ్చు, ప్రజా సమస్యల పరిష్కార దిశగా వారధి కార్యక్రమాలు కావచ్చు, ఏ అయితే కేంద్రం ద్వారా అనేక పథకాలు, సంక్షేమ పథకాలు, దాదాపు 168 పథకాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ప్రజలకి అంత్యోదయ స్ఫూర్తితో అందిస్తున్న నేపథ్యంలోని ఆ యొక్క పథకాలన్నీ కూడా క్షేత్రస్థాయిలోకి వెళ్ళేందుకు కార్యకర్తలందరినీ సమాయత్తం చేసే కార్యక్రమం ఈరోజు జరిగింది. రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ 4-5 నెలల్లోని పార్టీ క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లే దిశగా, జెండాను క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి బలోపేతం చేసే దిశగా ఈ యొక్క కార్యక్రమం రూపొందించడం జరుగుతుంది.
GST 2.0 ప్రజల్లోకి మమేకంగా మీరు తీసుకొని వెళ్ళగలిగారని మీరు అనుకుంటున్నారా?
GST already కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే ఆ GST అమలు వచ్చిన సందర్భంలోని మొన్నే కర్నూలులోని ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున జరపడం జరిగింది. ప్రభుత్వం కూడా అన్ని వర్గాల్ని మమేకం చేసి అనేక కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుంది. నిన్నగాక మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారిని యొక్క గొప్పతనాన్ని పొగుడుతూ మొన్న కూడా పున్నమి ఘాట్లో కూడా సభలో కూడా పెద్ద ఎత్తున ఆయన గురించి 10 నిమిషాలు మాట్లాడడం జరిగింది. ఇలా ప్రభుత్వం కూటమి మమేకమై ఈ యొక్క కార్యక్రమాన్ని GST వచ్చే లాభాలు ఏంటనేది ప్రజలకి రానున్న రోజుల్లో తప్పకుండా వెళ్ళడం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వంలో కానీ బీజేపీ కానీ సీట్లు సర్దుబాటు కాలేదన్నది ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇది నిజమే అనుకోవచ్చారా?
ఎలక్షన్ ఉంటే నాకు ఎలక్షన్ ఉంటే సీట్లు, ఎలక్షన్ ఇప్పుడప్పుడే లేనప్పుడు సీట్ల గురించి దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పి
వీటికి సంబంధించిన సీట్లు అయితే మాకు సరిపడా ఇవ్వలేదని అంటూ కూడా మాట్లాడుతున్నారు.
అయిపోయిన దానికి ఇంకా అయిపోయిన దానికి బాజాలు వద్దండి. అయిపోయింది, అది అయిపోయింది, గతం అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, ఎమ్మెల్యేలు మంత్రులు పంచుకున్నాం, కావాల్సిన మాకు ఇచ్చారు, అడిగినన్ని సీట్లు ఇవ్వడం జరిగింది, ఎలక్షన్ అయిపోయింది. రాబోయే రోజుల్లోని క్షేత్రస్థాయిలో పంచాయతీ ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, అందులో కూడా సముచిత స్థానం మాకు దక్కుద్దని చెప్పి మేము భావిస్తున్నాం.
రానున్న కాలంలో కూడా బీజేపీని బలోపేతం చేసే విధంగా అయితే మేము అడుగులు వేస్తున్నామని అంటున్నారు. కూటమి ప్రభుత్వంతో కలిసి నడవడానికి కూడా మేము ముందుగానే ఉన్నామని అంటున్నాం. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఒక సమానమైన కర్తవ్యంతో సమానమైన సీట్లు విషయంలో కూడా కేంద్రం కానీ అలా కూటమి ప్రభుత్వం కానీ సమీక్ష ఏర్పాటు చేసుకొని సాముదానంగా వెళ్తామంటూ కూడా అడ్డూరి శ్రీరామ్ చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరామన్ మహేష్తో సుమా ఉపేందర్, 9V news, Vijayawada.